Hi friends, today's update Nandamuri Balakrishna remuneration ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సీనియర్ హీరోల్లో ప్రస్తుతం ఏ హీరో లేనంత ఫామ్లో నందమూరి నటసింహం balakrishna ఉన్నారని చెప్పొచ్చు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో వరుసగా హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ ఇచ్చారు. మూడు సినిమాలు వంద కోట్లకు పైగా వసూలు సాధించాయి. ఒకప్పుడు ఫ్లాప్స్తో ఇబ్బంది పడ్డ balakrishna ఇప్పుడు సూపర్ హిట్లతో ముందుకు దూసుకుపోతున్నారు. అందుకు కారణం కథల ఎంపికలో మార్పు చేసుకోవడమే. అంతేకాదు, తనను ఎవరైతే డీల్ చేయగలరని భావిస్తారో ఆ దర్శకుడనే ఎంపిక చేసుకుంటారు. ఇలా కథల ఎంపికలలో, దర్శకుల ఎంపికలలో మార్పు చేసుకొని విజయవంతంగా దూసుకుపోతున్న బాలయ్య విజయం వెనుక ఆయన రెండో కుమార్తె నందమూరి తేజస్విని కూడా ఉన్నారు. సినీ పరిశ్రమలో ఎంతోమంది నటులు కుటుంబాల పరంగా మంచి మద్దతు ఉన్నప్పటికీ సరైన కథలను ఎంపిక చేసుకోలేక కెరీర్ పరంగా చేస్తున్న తప్పుల వల్ల సినీ పరిశ్రమకు దూరమవుతున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల వయసులో కూడా ఎంతో ఉత్సాహంగా నటిస్తూ సినిమా తర్వాత సినిమా చేస్తూ యువ హీరోలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఆయన సినిమాకు తీసుకునే పారితోషికం గతంలో పది నుంచి పదిహేను కోట్లుగా ఉండేది. డబ్బుల విషయంలో నిర్మాతలను ఆయన ఇబ్బంది పెట్టేవారు కాదు. ఒక రకంగా చెప్పాలంటే పరిశ్రమలో సూపర్ స్టార్ కృష్ణ తర్వాత డబ్బుల విషయంలో నిర్మాతలను ఇబ్బంది పెట్టని హీరో balakrishna. సినిమాలు వరుసగా హిట్ అవుతున్నా పారితోషికం పెంచకుండా అలాగే సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు. అయితే అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాల్లో హ్యాట్రిక్ ప్రభంజనం సృష్టించడంతో ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో వస్తున్న సినిమాకి నిర్మాతలు ముప్పై కోట్లను బాలయ్యకి అడగకుండానే ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా బాలయ్య రెమ్యునరేషన్ ముప్పై కోట్లకి చేరింది. దీంతో ఆయన రాబోయే సినిమాలు కూడా ఇదే రేంజ్లో విజయాలు సాధిస్తాయని అభిమానులు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.